Friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్ములైన్ చూస్తారు కదా, నేను స్టిచ్చింగ్ గురించి కొన్ని విషయాలు మీతోటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏంటిదంటే
ఏంటిదంటే ఫ్రెండ్స్, ఇక్కడ వాయిస్ అనేది స్ట్రక్ అయింది, అందుకని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఏంటిదంటే ఉన్న ఊరోళ్ళు ఉన్న ఊరోళ్ళకి మిషన్ నేర్పిస్తారా నేర్పియరా? మీ విలేజ్లో మీకు నేర్పించిలా నేర్పియలేదా? నేర్పిస్తే ఎందుకు? కొందరు కొందరు నేర్పిస్తారు, కొందరు కొందరు నేర్పియరు. సో నాకు కూడా మరి నేను ఉన్న విలేజ్లో నేర్చుకున్నాను లేకపోతే వేరే విలేజ్కి వెళ్ళి నేర్చుకున్నానా అని చెప్పేసి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసిన. వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఫస్ట్ అయితే మేము ఇవాళ స్కూల్కి వెళ్ళినాం ఫ్రెండ్స్. పిల్లల ఫీజు మాట్లాడడానికి, మళ్ళా బుక్స్ తీసుకోవడానికి, యూనిఫామ్ తీసుకోవడానికి వెళ్ళినాం అన్నమాట. అక్కడ ఏం వీడియో తీయలేదు కానీ మేము తీసుకొచ్చిన ఇప్పుడు నీతోటి షేర్ చేస్తాం. ఇంకొకటి యూనిఫామ్ ఎవరికంటే మా స్మైలీకి అయితే యూనిఫామ్ తీసుకోలేదు, హనీకి తీసుకున్నాం. ఎందుకంటే ఎల్కేజీ యూకేజీ నర్సరీకి ఒక్క యూనిఫామ్ ఉండే, మా స్మైలీకి ఈ ఇయర్ తోటి యూనిఫామ్ ఎక్స్పైర్ డేట్ అయిపోయింది అన్నమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఆమెకి మా హనీ చేసుకున్న యూనిఫామ్ అయితే కావాలి. సో ఫస్ట్ హనీకి కుట్టించిన యూనిఫామ్ పొట్టిగా అయిందని చెప్పేసి అది చెల్లెకిచ్చి అక్కకే కొత్త యూనిఫామ్ అయితే తీసుకున్నాం. ఆ యూనిఫామ్ లక్కీగా కుట్టిన అదే స్టిచ్చింగ్ చేసిన యూనిఫామ్స్ అయితే దొరికినాయి. లేకపోతే క్లాత్ తీసుకొని మళ్ళీ స్టిచ్చింగ్కి తిరగాలి. స్టిచ్చింగ్ చేసేవాళ్ళు యూనిఫామ్ స్టిచ్చింగ్ నాకు బాడీ లంగా కుట్టొస్తుంది కానీ ఈ షర్ట్ ఉంటుంది కదా, అది కుట్టరాదు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి స్టిచ్చింగ్ది మళ్ళీ తిరగాలి. స్టిచ్చింగ్కి ఎంత అవుతాయో, క్లాత్కి ఎంత అవుతుందో ఇదంతా తలకాయ నొప్పి ఎందుకని చెప్పేసి కుట్టున్నాయే తీసుకుందామని చెప్పేసి మా ఆయన అన్నాడు. సో అందుకని చెప్పేసి చూడండి రెండు రెండు యూనిఫామ్స్ అయితే తీసుకొచ్చినాం, రెండు షర్టులు. ఎందుకంటే ఈ ఒకటి వేసుకున్నా ఒకటి మళ్ళీ రేపు వేసుకున్న ఉతికి ఒక్క యూనిఫామ్ ఉంటే కష్టమవుతుంది, అందుకని చెప్పేసి రెండు యూనిఫామ్స్ అయితే తీసుకున్నాం. ఇక్కడ ఒక్కొక్క టై బెల్ట్ కూడా తీసుకున్నాం. స్మైలీకి ఒక బెల్ట్ ఉండే అప్పుడు అది యూజ్ రాదట. సో అందుకని చెప్పేసి మళ్ళీ ఒక టై బెల్ట్ తీసుకున్నాం. ఈ టై బెల్ట్కే నాలుగు వందలు ఫ్రెండ్స్, ఒక టైకి రెండు వందలు, బెల్ట్కి రెండు వందలు. యూనిఫామ్ ఒక్క జతకి పన్నెండు వందలు ఫ్రెండ్స్, ఒక జతకే పన్నెండు వందలు. ఈ రెండు జతలు కదా, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగును ఇవి రెండు వందలు, నాలుగు వందలు, మొత్తం ఇరవై ఎనిమిది వందల చిల్లర అయినాయి ఒక్క యూనిఫామ్కే. నెక్స్ట్ అయితే బుక్స్ అయితే తీసుకుందాం. మేము స్కూల్కి వెళ్ళేటప్పుడే రెండు సంచులు అయితే పట్టుకపోయినాం ఫ్రెండ్స్. ఇక చూడండి బుక్స్ చూసారు కదా, ఈ బుక్స్ అనేవి మా చిన్న పాప అన్నమాట. అంటే ఫస్ట్ క్లాస్ బుక్స్ చూడండి, నేనే మోయలేకపోతున్నా, అది ఎట్లా మోస్తుందో తెలియదు. ఫస్ట్ క్లాస్ బుక్స్ అయితే ఇన్ని నచ్చినాయి. అమ్మో ఇంకొకటి థర్డ్ క్లాస్, మా పెద్ద పాప third class books friends, text books, note books అన్నీ ఇక ఆలో మనం స్కూల్ అయిపోయే వరకు మళ్ళీ ఏం తీసుకున్నాడు ఉండదు. ఒక పెన్సిల్స్, రబ్బర్స్ ఇవి అయిపోతుంటే తీసుకోవాలి తప్ప బుక్స్ అయితే ఏమి ఉండవు. లాస్ట్ వరకు ఒక రెండు బుక్స్ యూజ్ అయితే తీసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళా షీట్స్, నోట్ షీట్స్ ఉంటాయి కదా, ఇవి బుక్స్కి వేసేటివి షీట్స్, ఇవి కూడా అక్కడనే తీసుకున్నాం. స్కూల్ పేరుతో సహా వస్తాయి. పోయిన ఇయర్ తీసుకుంటే మంచిగా ఉన్నాయి, కాకపోతే కాస్ట్ ఎక్కువ వీటికి. ఎంత ఓన్లీ బుక్కులకి వేసే ఈ కవర్స్కే త్రీ హండ్రెడ్ అట. రెండు తెచ్చినా మరి ఇవి సరిపోతే సరిపోవో తెలియదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా బుక్స్కి అయితే నైన్ థౌజండ్ అయితే అయినాయి. మొత్తం ఇవాళ పదివేలకు ఎక్కువనే వచ్చాయి అన్నమాట స్కూల్కి వెళ్తే. ఇంకొకటి ఫీజు అంటే ఫీజు గురించి లాస్ట్లో చెప్తా ఎంత ఏంది అని చెప్పేసి. ఇప్పుడైతే ఈ సైజు మా హనీకి వస్తుందా రాదా అని చెప్పేసి స్కూల్కి పోయి వచ్చినాక వేసి చూడాలి ఫ్రెండ్స్, వాళ్ళు వస్తుంది అని చెప్పిండ్రు. చూసిల్లు కదా ఇవాళ ఎంత డబ్బులు అయితే ఖర్చు అయినాయి ఒక్కరోజే. ఈ ఇది వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అంటే ఫస్ట్ టైం నేను అనుష మీకు తెలిసే ఉంటుంది, చాలా వీడియోలలో మీతోటి షేర్ చేసిన. ఆమె ఫస్ట్ టైం ఇవాళ బ్లౌజ్ కుట్టబోతుంది, ఫస్ట్ బ్లౌజ్. అందుకని చెప్పేసి ఆమెకు మెమరబుల్గా ఉండాలని ఈ చిన్న వీడియో తీసిన. కంపల్సరీ ఆమె స్టిచ్చింగ్ ఎట్లా చేసింది, కటింగ్ ఎట్లా చేసింది, ఫస్ట్ బ్లౌజ్కి నేనే కుట్టేటప్పుడు కటింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే షేర్ చేసిన. నెక్స్ట్ బ్లౌజ్ నుంచి ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ కూడా కుట్టింది, అది నేను ఊరికి వెళ్ళినప్పుడు కుట్టింది కూడా మీతోటి షేర్ చేస్తా. ముందు కటింగ్ స్టిచ్చింగ్ ఎట్లా చేసిందో ఈ వీడియోలో చూసేయండి, తర్వాత విషయం వీడియో లాస్ట్లో మాట్లాడుకుందాం.
చూడండి, ఫస్ట్ అయితే హ్యాండ్స్ గీసుకుంటుంది. ఫస్ట్కు ఒకటికి రెండు మూడు సార్లు యూట్యూబ్లోనైతే వీడియో చూసిందంట. సో వీడియో చూసిన ప్రకారం కట్ చేయని చెప్పి నేను అన్న, ఏదైనా మిస్టేక్స్ ఉంటే చెప్తా, లేకపోతే లేదు అని చెప్పేసి అన్న. సో అందుకని చెప్పేసి ఫస్ట్ ఆమె గీసుకుంటుంది అన్నమాట. నేను చూస్తున్నా, గీసుడు మొత్తం అయిపోయినాక ఎక్కడెక్కడ రాంగ్ ఉంది అని చెప్పేసి కొలతలు అయితే ఒకటికి రెండు సార్లు చూసుకుంటే పెట్టుకుంటుంది అన్నమాట. యూట్యూబ్లో రెండు మూడు వీడియోలు చూసిందని చెప్పిన కదా, దాని ప్రకారం వాళ్ళు ఎట్లా గీసిల్లు అని చెప్పేసి అట్లా పెడుతుంది. నేను కొంచెం కొంచెం ఏదైనా తప్పులు ఉంటే మిస్టేక్స్ కొంచెం కొంచెం ఫస్ట్ గీయరాదు కదా రౌండ్ షేప్స్ అట్లా అవన్నీ చెప్తా అంటే గీసిందన్నమాట. గీసి చిన్న కత్తెరనైతే కొనుక్కుందని చెప్పిన కదా, ఆ కత్తెరతోటి కట్ చేసింది ఫ్రెండ్స్. అయితే నేను ఇంకో విషయం షేర్ చేయలేదు ఫ్రెండ్స్. నేను ఓవర్లాక్ మిషన్ కొనుక్కున్నప్పుడు చెప్పిన కదా, అనుష కూడా త్వరలోనే వీడియో అదే వీడియోలో చెప్పిన కదా, త్వరలోనే మిషన్ అయితే వాళ్ళ అమ్మ కొనిస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు మా చుట్టూ మూడు వీ మూడు మిషన్లు ఉన్నాయి కదా మా ఇంటి దగ్గర. ఇటు కడదైతే అనుష అనుష మిషన్ అన్నమాట. వాళ్ళ అమ్మ మిషన్ అయితే ఆల్రెడీ కొనిచ్చింది. కొనిచ్చి ఆమె డ్రెస్సులు కుట్లు వేయడం, ఫాల్స్ వేయడం, వాళ్ళ అమ్మకి డబల్ కుట్లు వేయడం, ఇప్పుడు బ్లౌజులు అయితే కొత్తగా నేర్చుకొని కుడుతుంది. ఇక కాలేజ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. స్టార్ట్ కాక ముందుకు నేర్చుకుందామని చెప్పేసి అయితే నేర్చుకొని కుడుతుంది. ఆల్రెడీ మీకు చాలా వీడియోలోనే షేర్ చేసిన, అనుష డ్రెస్సెస్ కుట్టుకుంటుంది, డబల్ కుట్లు హ్యాండ్స్ వేసుకుంటుంది. సో ఇవన్నీ చిన్న చిన్న వర్క్ అయితే అన్నీ చేసుకుంటుంది. ఇప్పుడైతే ఏకంగా బ్లౌజే కుడుతుంది. అందుకని చెప్పేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకొకటి బ్లౌ మిషన్ అయితే నేను ఓవర్లాక్ మిషన్ తీసుకున్నప్పుడు అయితే వాళ్ళ అమ్మ మిషన్ అయితే కొనుక్కరమ్మన్నది అన్నమాట. అప్పుడే ఇక రెండు మిషన్లు ఉన్నాయి కదా, ఒక ఆటో మాట్లాడి ఆ మిషన్లో అయితే ఆటోలోనైతే వేసుకొచ్చినాం. అప్పుడు మా తమ్ముడు నేను పోయినాం కదా, మీకు మదర్స్ డే వీడియోలో చూపెట్టిన. సో అప్పుడే రెండు వీడియోలు రెండు మిషన్స్ అయితే తీసుకొచ్చిన. అప్పటి నుంచి ఇప్పుడు షేర్ చేస్తున్నా అన్నమాట, ఆమె మిషన్ తెచ్చుకుందని చెప్పేసి. అప్పుడు పూజ చేసినప్పుడు కూడా ఇదే అన్నమాట మిషన్, మా ఇంటి దగ్గరనే వేసుకుంది. ఇక్కడనే కుడుతుంది ఎప్పుడన్నా ఏమన్నా కుట్టుకోవాలి అని అనుకుంటే. సో ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. మిషన్ అదే స్టార్ట్ చేస్తుంది అన్నమాట బ్లౌజ్ కుట్టడం. ఫస్ట్ నడుము నడుము పట్టు అయితే వేస్తుంది. బోట్ నెక్ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుడుతుంది. ఎందుకంటే లంగా జాకెట్లు అవి ఇవి కుట్టుకుంది కదా, అందుకని చెప్పేసి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టొస్తుంది. ఇప్పుడు ఇది ముందట గీ షేప్స్ అవి ఇవి ఉంటాయి కదా బ్లౌజ్కి, అవి అయితే కొంచెం నేర్చుకుంటుంది అన్నమాట. ముందటి పార్ట్ అయితే కుడుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. చూసి కదా మిషన్ కుట్ ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో చూసుకుంటూనే నేర్చుకుంటున్నారు మిషన్స్. అప్పుడు నాకు మొబైల్ ఉంది కానీ నేను యూట్యూబ్లో చూసుకుంటా నేర్చుకుందాం అనుకున్నా, వీలు కాలేదు. సో ఎంతలైనా కొంచెం బయట నేర్చుకుంటే మిషన్ వేరే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే బయటికి వెళ్ళి మిషన్ నేర్చుకున్నా. అప్పుడు నాతోటి లిఖిత అంటే అనుష వాళ్ళ అక్క ఉన్నది కదా, అప్పుడు ఇంటర్ అయిపోయిన తర్వాత నాతోటి నేర్చుకుంది. అప్పుడు ఇప్పుడు ఆమె హైదరాబాద్లో కుట్టుకుంటుంది అన్నమాట ఆమె బ్లౌజులు ఆమెది. లిఖిత అంటే అనుష వాళ్ళ సొంత అక్కనే. కాకపోతే ఇక ఆమె అక్కడ ఉంది కాబట్టి మిషన్ అయితే తీసుకుపోయింది అన్నమాట. ఆమెకు కూడా మిషన్ కొనిచ్చింది వాళ్ళ అమ్మ. సో ఈ అనుషకు కూడా ఒక మిషన్ కొనిస్తే కుట్టుకు కుట్టుకుంటుంది కదా ఆమె, వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ కన్నా కుడుతుంది కదా, అందుకని చెప్పేసి మిషన్ అయితే కొనిచ్చింది. ఖాళీ టైంలో ఏదో ఒకటి కుడుతూనే ఉంటుంది. సో ఇప్పుడు కూడా బ్లౌజ్ అయితే కుడుతుంది. మొత్తం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఉక్సు కట్టి కాజా పట్టి షేప్ పట్టి అన్నీ వేసిన తర్వాత ఇప్పుడు గల్లని అయితే వేస్తుంది ఫ్రెండ్స్. గల్ల కుట్టిన తర్వాత ఫైనల్గా హ్యాండ్స్ జాయిన్ చేసి సైడ్లకి కుట్లేస్తే బ్లౌజ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మిషన్ని బ్లౌజు కట్ చేయడం నుంచి స్టార్ట్ చేసి కుట్టే వరకు లేవనే లేవలేదు మిషన్ మించెళ్ళి. సో కంప్లీట్ అయ్యే వరకు మిషన్ మీదనే ఉంది, కుట్టకుండా ఉన్నదన్నమాట. పక్కకి నేను కూడా ఏదో ఒక వర్క్ చేసుకుంటా కొంచెం కొంచెం వీడియో తీసి మీతో అయితే షేర్ చేసుకున్నా. చూడండి ఫైనల్గా బ్లౌజ్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింటింగ్లో అయితే మార్కింగ్ అయితే పెట్టుకున్నది. గిట్ల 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 మార్కింగ్ పెట్టుకోవాలంటే ఆ మార్కింగ్ అయితే పెట్టి ఆ మార్కింగ్ నుంచి స్ట్రేట్ లైన్ గీసి ఇప్పుడైతే సైడ్కి అయితే జాయింట్ వేస్తుంది. వాళ్ళమ్మ అదే ఉక్సులు పోసినాక గల్ల పంపకం చేసినాక వాళ్ళ అమ్మ వేసుకున్నాక ఎట్లా వచ్చింది అని ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. సో అట్లా ఇవంతా జాయింట్ వేసిన తర్వాత ఉక్సులు వెంబడ పోసి <laughs> వాళ్ళ అమ్మ వేసుకొని చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయింది. చాలా ఆనందంగా బ్లౌజ్ కుడుతుంది అని చెప్పేసి ఇక అన్ని బ్లౌజులు కుట్టించుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళ అమ్మనైతే హ్యాపీగా ఉంది. చూసిరు కదా ఫస్ట్ సారే ఎంత నీట్గా కుట్టింది, మంచిగానే కుట్టింది.
ఇట్లనే కుట్టుకుంటూ ఉంటే అలవాటు తప్పకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చింది కదా అని చెప్పేసి బంద్ చేస్తే మళ్ళీ మర్చిపోయినట్టు అవుతుంది. అందుకని చెప్పేసి వాళ్ళ అమ్మనైతే చూ చూస్తుంది ఎట్లా కుడుతుంది ఏంది అని చెప్పేసి. ఫైనల్గా బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయింది. దీనితోటి మూడు బ్లౌజులు నాలుగు బ్లౌజులు కుట్టిందన్నమాట నేను ఊరికి వెళ్ళిన దగ్గర నుంచి. లైనింగ్ బ్లౌజ్ కుట్టిందని చెప్పిన కదా ఫ్రెండ్స్, లైనింగ్ బ్లౌజ్ అయితే ఇదే చూడండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా రీసెంట్గా, పండుగ ఉన్నదని చెప్పేసి, అప్పుడైతే కుట్టిందట. గ్రేటే ఫ్రెండ్స్. జారుడిది ఇది జారుడు క్లాత్ మనకు కుట్టొచ్చిన వాళ్ళకే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ జారుతుంది. ఆమె ఫస్ట్ అటెంప్ట్లోనే కుట్టిందంటే రెండు దీంతో మూడు బ్లౌజులు కుట్టింది, రెండు లైనింగ్ బ్లౌజులు, మూడు మూడు లైనింగ్ బ్లౌజులు, ఇది ఒక్కటేమో డబల్ జాకెట్ అయితే కుట్టింది ఫ్రెండ్స్. చూసారు కదా, వాళ్ళ అమ్మనైతే వేసుకుంది, మంచిగానే ఉంది అని అంటుంది. ఇంకా ఈ ఫస్ట్ జాకెటే కాబట్టి కుడుతుంటే కుడుతుంటే ప్రాక్టీస్ అయ్యి ఇంకా మంచిగా కుడుతుంది. చూసారు కదా, మీరు కూడా కంపల్సరీ స్టిచ్చింగ్ నేర్చుకోవాలని అనుకుంటే కంపల్సరీ నేర్చుకోండి ఫ్రెండ్స్, ఆలోచించకుండా. ఇప్పుడు మమ్మల్ని చూస్తూ చూస్తూనే అనుషన్ అయితే బ్లౌజ్ కుట్టే కాడికైతే వచ్చింది. నేను స్టార్టింగ్లో చెప్పిన కదా, మా స్కూల్ ఫీజు అయితే పెద్ద పాపకు అదే థర్డ్ క్లాస్కి ఫార్టీ ఫైవ్ థౌజండ్, ఫస్ట్ క్లాస్కి ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్పారు. స్టిచ్చింగ్ నేను ఎందుకు నేర్పా అంటే నేను నేర్చుకునే టూ త్రీ త్రీ ఇయర్స్ అవుతుంది, అంత పర్ఫెక్ట్గా నేర్పడానికైతే ఏం లేదు. సో నాకు వచ్చిన కొన్ని కొన్ని టిప్స్ తోటి అనుషకు చెప్పినా కానీ మరీ ఫస్ట్ నుండి నేర్పడం అయితే నా వల్ల కాదు, అందుకని చెప్పేసి నేను నేర్పుతలేను. విలేజ్లో ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటుంది. కొందరేమో స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకుంటే మనీ ప్రాబ్లం అవుతుంది, ప్లస్ ఇంకొకటి విలేజ్లో వర్క్ చేసుకుంటా నేర్పియాలంటే కష్టం అవుతుంది. ఇంకొకటి కోడళ్ళు ఆ ఊరే అయితే నేర్పడం కూడా ఆ విలేజ్లో విలేజ్లో పోటీలాగా కూడా నేర్పుడు ఎందుకు అని చెప్పేసి అనుకుంటారు. వీళ్ళకి నేర్పితే మళ్ళీ పోటీగా వస్తారు అని చెప్పేసి అట్లా ఒకటి రెండు అని ఏం చెప్పట్లేదు ఫ్రెండ్స్. రెండు మూడు ప్రాసెస్ థాట్స్ ఉంటాయి వాళ్ళకి, ఎవరు ఆలోచన వాళ్ళు ఉంటుంది అన్నమాట. సో నేను కూడా విలేజ్లో నేర్పనంటే బయట నేర్చుకున్నాం. ఏం చేస్తాం, ఎవ్వరు తప్పు పట్టడానికి ఏం లేదు ఫ్రెండ్స్, ఎవరి ఇష్టం వాళ్ళు నేర్పితే నేర్చుకుంటాం, లేకుంటే లేదు కదా. సో మేము కూడా బయటికి వెళ్ళి నేర్చుకున్నాం అన్నమాట ఛార్జెస్ పెట్టుకొని. మీ అభిప్రాయం ఏంటో వీడియో కింద కామెంట్ చేయండి, బ్లౌజ్ ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.